ఇల్లు ఇల్లాలు సీరియల్ స్టోరీని ఇప్పుడు ఏం జరిగిందో ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున చూసేద్దాం. ఏదేమైనా సరే ఈ ఇల్లు ఇల్లాలు పిల్లలు డైరెక్టర్ గారు సీరియల్లో నర్మదా రోల్ని మాత్రం చాలా చాలా హైలైట్ చేస్తున్నారు. క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. ఏ సీన్ చూసినా, ఆమె ఏ సీన్ చేసినా కూడా తనకి ఫుల్ మార్క్స్ పడేట్టుగానే ఆమె యాక్టింగ్ అనేది ఉంటుంది. ఇక రొమాంటిక్ సీన్లు వస్తే మాత్రం చింపి అవతల పడేస్తుంది. నటించడం కాదండి, జీవించేస్తుంది. ఈ సీన్లో నర్మదా ఇస్తుందయ్యే ఎక్స్ప్రెషన్స్ అబ్బో చెప్పడం కాదు, ఒక్కసారి చూసేయండి. ఈరోజు రాత్రి మనకి ఈ టీ మా టీవీలో నైట్ వస్తుంది కదా, ఆ ఎపిసోడ్ చూడండి. ఎంత చెప్పినా కూడా తక్కువే, చాలా చాలా బాగా యాక్ట్ చేసింది. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్టు బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట పాట ఉంది కదా, ఈ విధంగానే నర్మదా పరిస్థితి కూడా మారిపోయింది. శ్రీవల్లి భాగవతాన్ని బయట పెడతా, చంపేస్తా, పొడుస్తా, పీకుతానంటూ బయలుదేరి చివరికి బొక్క బోర్లా పడింది. తాను నిజం చెప్పకపోగా ప్రేమ నోరు కూడా మూయించేయడంతో ప్రేమ విపరీతంగా హర్ట్ అయిపోయి బాధపడుతుంది. నువ్వు నచ్చలేదు, నువ్వు చేసిన పని నచ్చలేదు అంటూ తన తన మనసులో ఉన్నటువంటి కోపాన్ని అంతా కూడా నువ్వు నాతో మాట్లాడొద్దు అంటూ అంటూ ప్రేమ నర్మదతో చెప్తుంది. ఇక తప్పకుండా మీకు ఛాన్స్ ఉన్నట్టయితే నైట్ సీరియల్ చూసేయండి, లేదా మీకు పూర్తి రివ్యూ రావాలనుకుంటే మాత్రం కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సీరియల్ మొత్తం ఏం జరిగిందో వివరించే ప్రయత్నం చేస్తాను. Thanks for watching.